ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, పురాణాలు మనం చెప్పుకుంటూ ప్రథమంగా విష్ణు పురాణం మనం ప్రారంభం చేసుకున్నాం. విష్ణు పురాణం ప్రారంభం చేసింది మొదలు మనం ఈరోజు వరకు రెండవ అధ్యాయంలో సృష్టి క్రమంలో ఉన్నాం. సృష్టి క్రమం ఇంకా ప్రారంభమవుతున్నది. ఈ ప్రారంభానికి ముందుకుండా, విష్ణు పురాణానికి ముందుకుండా ప్రారంభం చేసే ముందుకుండా ప్రతిసారి ఒక శ్లోకం మనం చెప్పుకుంటున్నాం. ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధిందు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి ప్రభువే విష్ణుమూర్తి. అలాంటి విష్ణుమూర్తి మనకి సద్బుద్ధిని సద్గతులను కలగజేయాలని ప్రార్థిస్తూ విష్ణు పురాణం రెండో అధ్యాయంలో సృష్టి క్రమంలో నిన్నటి శ్లోకం త్రిగుణం తజ్జగద్యోని రణాది ప్రభవవ్యయం తేనాగ్ర సర్వమేవాసీత్ వ్యాప్తం వై ప్రళయాదను అనేటటువంటి శ్లోకం వరకు నేను చెప్పుకున్నాం. ఆ శ్లోకం అర్థం మరొకసారి మనం కొద్దిగా తెలుసుకుంటూ ఉన్న శ్లోకాల్లోకి వెళుతూ విష్ణుమూర్తి ప్రసాదించేటటువంటి ప్రతి ఒక్కటి కూడా త్రిగుణాత్మకమైనటువంటిది, అదే జగత్తుకి కారణమైనటువంటిది, అది అనాది అనేటటువంటిది నేను చెప్పుకున్నాను. అనాది అంటే, ఆది అంటే ప్రారంభమైనటువంటి రోజు లేదా ప్రారంభమైనట్టుది అన్నది. అనాది అంటే ప్రారంభం ఎప్పుడో తెలియనటువంటిది, ఆ ప్రారంభానికి మూలం ఏమిటో తెలియనటువంటిది, ఎవరిలోంచో ఉద్భవించిందో తెలియనటువంటిది అనేటటువంటిది అనాది. అయితే ఈ శ్లోకం ఆధారంగా ఈ ప్రకృతి, ఈ పురుషుడు, ఈ ప్రధానము, ఈ త్రిగుణాలు మూడు కూడా విష్ణువులోంచి ఉద్భవించాయి, విష్ణుమూర్తిలోంచి ఉద్భవించాయి అని ఈ శ్లోకం ద్వారా మనం తెలియజేసుకుంటూ వ్యాప్తం వై ప్రళయాదను అనేటటువంటిది నిన్న ఈ శ్లోకంలో మనం కాస్త వివరణ తక్కువగా చెప్పుకున్నాం.
వ్యాప్తం వై ప్రళయాదను అంటే ఈ ప్రళయమంతా కూడా విష్ణువే సృజింపజేస్తాడు. ఈ సృష్టి స్థితి లయములు చేస్తూ ప్రళయాన్ని సృజించి ఆ ప్రళయాన్ని తనలో గ్రసిస్తాడు, తనలోకి గ్రహించుకుంటాడు అనేటటువంటిది ఈ ప్రళయాదను అనేటటువంటి శ్లోకం. అయితే ఈ విశ్వమంతా కూడా స్వామివారే పుచ్చుకుంటారు, స్వామివారే మరలా పుట్టిస్తారు అనేటటువంటిది ఈ శ్లోకం ద్వారా అర్థమవుతున్నది. సత్వరజస్తమో గుణములు అనేటటువంటి త్రిగుణాలు, శబ్ద స్పర్శ రూపరస గంధములు అనేటటువంటి తన్మాత్రల ద్వారా ప్రకృతిని యావత్తు సృజింపజేసి ఆ సృజింపజేసినటువంటి ప్రకృతి యావత్తు కూడా బాలచేష్టితములాగా చిన్నపిల్లలు ఆటలాడుకునేలాగా ఆటలాడుతూ ఆ ప్రకృతిని, ఈ విశ్వాన్ని తనలోకి గ్రసింపజేయడమే ప్రళయము అనేటటువంటిది. గ్రసించినటువంటి ప్రళయాన్నే మరలా ఆయనే ఉద్భవింపజేస్తాడు అనేటటువంటిది కూడా ఈ శ్లోకంలో అర్థం ఉంది. తర్వాత శ్లోకానికి వెళితే, వేదవాద విదో విద్వన్ నియత బ్రహ్మవాదినః పఠంతి వైతమేవార్థం ప్రధాన ప్రతిపాదకం అనేట వేదార్థం తెలిసినటువంటి వేదవాదులు, బ్రహ్మవేత్తలు, బ్రహ్మనిష్ఠులు వీరందరూ కూడా ఈ విష్ణువు తాలూకా ప్రతిపాదకమైనటువంటి ఈ విధానాన్ని జగత్తుకు మూల కారణము అని స్తుతిస్తారు. జాయతే గచ్చతే ఇది జగత్ అనేటటువంటిది. ఈ జగత్తుకు మూల కారణమైనటువంటిది విష్ణుమూర్తి చేత అవలీలగా ఉద్భవింపజేసేటటువంటి ఈ విశ్వమంతా కూడా ఈ దీని అంతటికీ కారణం విష్ణుమూర్తే అనేటటువంటిది వేదవాదులు, బ్రహ్మవేత్తలు, బ్రహ్మనిష్ఠులు వీరందరూ కూడా స్తుతిస్తూ ఉంటారు విష్ణుమూర్తిని. ఆ స్తుతి ఎలాగా అన్నది ఒక్క శ్లోకంలో, ఈ ఒక్క శ్లోకం చాలా జాగ్రత్తగా మనం పట్టుకున్నట్లయితే విష్ణువు తాలూకు ప్రభావం ఎలాంటిది అన్నది కూడా ఇందులో తెలుస్తూ ఉంటుంది. నాహో నరాత్రి నభ ననభో నభూమి నాసీత్తమో జ్యోతిరభూన్ నచాస్యత్ శ్రోత్రాది బుద్ధ్యా అనుపలభ్యమేకం ప్రధానికం బ్రహ్మ పుమాంస్తదాసీత్ అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఆధారంగా నాహో నరాత్రి, పగలు లేదు, రాత్రి లేదు, నింగి లేదు, నేల లేదు, చీకటి లేదు, వెలుతురు లేదు, ఏమీ లేదు. శ్రోత్రాది ఇంద్రియాది వీటికి లభ్యం కాని, బుద్ధికి గోచరం కాని ఒకే ఒక్క పదార్థం ఉంది, అదే ప్రధానము. ఆ ప్రధానమే బ్రహ్మ, బ్రహ్మ పదార్థము. ఆ బ్రహ్మ పదార్థమే విష్ణువు అనేటటువంటిది ఈ శ్లోకం ఆధారంగా మనం తెలుసుకోవచ్చు. నహో నరాత్రం ననభో నభూమి నాసీత్తమో జ్యోతిరభూన్న చాస్యాత్.
శ్రోత్రాది బుద్ధ్యా అనుపలభ్యమేకం ప్రధానికం బ్రహ్మపువాంస్తదాసీత్ అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఆధారంగా నింగి లేదు, నేల లేదు, రాత్రి లేదు, పగలు లేదు, చీకటి లేదు, వెలుతురు లేదు, వెలుతురు లేదు, పురుషుడు లేదు, స్త్రీ లేదు, ప్రకృతి లేదు, విశ్వము లేదు. ఇవి అంతా కూడా గోచరమ ఇంద్రియాది శ్రోత్రాదికి లభ్యం కానటువంటి మూర్తి. గోచరానికి, బుద్ధి గోచరానికి, బుద్ధి గోచరం అంటే మన బుద్ధికి అందనటువంటి ఒక్క పదార్థమే ఇదంతటిని కూడా నడిపిస్తున్నది అనేటటువంటిది మనం తెలుసుకోవలసినటువంటి విషయం. ఆ ఒక్క పదార్థమే విష్ణువుగా విష్ణు పురాణంలో, పరమేశ్వరుడిగా శివపురాణంలో, పంచముఖ బ్రహ్మగా బ్రహ్మపురాణంలో తెలియజేస్తూ ఉంటుంది పురాణాలు. అది ఈ పురాణం చెప్పుకోవడం చాలా విశేషమైనటువంటిది. ఈ శ్లోకం మనం ఎక్కడ చూసినా మనకి కనబడదు. విష్ణు పురాణం కానీ ఏ శ్లోకం ఎక్కడ విష్ణు పురాణంలో విష్ణు సహస్రనామాలలో ఉండేటటువంటి శ్లోకాలు విష్ణు పురాణంలో ఉండవు, విష్ణు పురాణంలో ఉన్న శ్లోకాలు శివపురాణంలో ఉండవు, శివపురాణంలో ఉండే శ్లోకాలు బ్రహ్మపురాణంలో ఉండవు, బ్రహ్మపురాణంలో ఉండే శ్లోకాలు బ్రహ్మాండ పురాణంలో ఉండవు. ఏ పురాణానికి అదే అల్టిమేటంగా ఉంటుంది. అంచేత ఈ శ్లోకం చాలా విశేషమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఆధారం నుంచి ఇక్కడ నుంచే సృష్టి క్రమం ప్రారంభమవుతుంది. ఈ సృష్టి క్రమంలో రాత్రి పగలు, నింగి నేల, చీకటి వెలుతురు వీటినన్నింటినీ కూడా మన బుద్ధికి గోచరం కానటువంటి ఒక్క పదార్థమే, మన శక్తికి మించినటువంటి ఒక్క పదార్థమే సృజింపజేస్తున్నది అనేటటువంటిది ఈ ఒక్క శ్లోకం. ఈ శ్లోకం గురించి మనం పెట్టుకొని పట్టుకొని దీని గురించి అర్థం ఇంకా వివరి ఇంకా లోతుల్లోకి వెళ్ళి చెప్పుకుంటే మనం పురాణాలను మనము పట్టుకోలేము, పురాణాన్ని మనం చెప్పుకోలేము, విని తరించలేము. అందుకు ఈ శ్లోకం తాలూకు అర్థం ఇక్కడితో ముగిస్తూ ఇంకా మరొక శ్లోకానికి వెళుతూ, ఆ శ్లోకం కూడా చాలా చక్కనైనటువంటి శ్లోకం. నింగి లేదు, నేల లేదు, వెలుతురు లేదు, చీకటి లేదు, అలాగే పగలు లేదు, రాత్రి లేదు, సూర్యుడు లేదు, చంద్రుడు లేడు, ఇవి ఏమీ లేవు అనేటటువంటి ఆ శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఆధారంగా ఈ శ్లోకం కూడా విష్ణుమూర్తి తాలూకా ప్రభావం ఎలా ఉంటుందన్నది చెప్పుకుంటూ ఆ శ్లోకం జాగ్రత్తగా వినండి. విష్ణోః స్వరూపవాత్ విష్ణోః స్వరూపాత్ పరతోహితేన్యే రూపే ప్రధానం పురుషస్య విప్ర తస్యైవ తేన్యేన ధృత వియుక్తే రూపాంతరం యత్తద్విజకాల సంజ్ఞకం. ఇది శ్లోకం. ఓ బ్రాహ్మణుడైనటువంటి మైత్రేయ మహర్షి, నిరూపాధికమైన విష్ణు స్వరూపం వల్ల ప్రధానము పురుషుడు అనే రెండు రూపాలు పొందాయి. చూసారు, ఇక్కడ సృష్టిక్రమం ప్రారంభమైంది.
రెండు రూపాలు ఎవరి నుంచి పొందారు? పొందాయి విష్ణుమూర్తి తాలూకా నిరుపాధికమైనటువంటి, ఉపాధికం అంటే ఉపాధి అంటే ఒక శరీరం ఉంది, ఆ శరీరంలోంచి ఉద్భవించినటువంటిది అనేటటువంటిది అనుకో. నాకు నేనున్నాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను? నా తల్లిదండ్రుల నుంచి వచ్చాను, నా తల్లి గర్భంలోంచి వచ్చి ఉపాధిగా నేను ఉన్నాను. నా నుంచి నాకు సంతానం, నా సంతానం నుంచి మరొక సంతానం. ఇది ఉపాధికరమైనటువంటి రూపాలు. ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా ఉపాధి నుంచే ఉద్భవించింది. ఉపాధి లేకుండా ఉద్భవించింది ఏ ప్రాణి కూడా ప్రకృతిలో విశ్వంలో లేదు. ఆఖరికి బ్రహ్మాండం కూడా విష్ణుమూర్తిలోంచే వచ్చింది. ఆ విష్ణుమూర్తి ఎలా ఉన్నారు? నిరుపాధికమైనటువంటి రూపంలో విష్ణువు. చూడండి, చాలా విశేషణంతో కూడుకున్నటువంటిది. ఉపాధి లేదు ఆయనకి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మన బుద్ధికి గోచరం కానటువంటి రూపం అది. ఏమిటా రూపం అన్నది మనం తర్వాత పురాణంలో చెప్పుకుందాం. ఆ రూపం తాలూకు శ్లోకం పట్టుకున్నామంటే ఇంచుమించుగా ఒక మూడు నాలుగు వీడియోలు చేయాల్సి ఉంటుంది. అంచేత నిరుపాధికమైనటువంటి రూపం ఏమిటది? విశ్వమంతా కూడా విష్ణువే, విష్ణువే విశ్వ విశ్వరూపంలో ఉన్నారు. అటువంటి విష్ణువులోంచి రెండు రూపాలు ఉద్భవించాయి. ఏమిటవి? ప్రధానము, పురుషుడు. ఇది ప్రధానం ఏమిటి అసలు? పురుషుడు అంటే మనం అనుకుందాం, మానవ లేదా ప్రకృతిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా పురుషుడుగానే భావించవచ్చు. అయితే ఈ ప్రధానం ఏమిటి ఇందులోని? అది తెలుసుకోవాలి ముఖ్యంగా, మనం అది పట్టుకోవాలి. ప్రధానము అన్నది ఈ పురుషుడు ప్రధానం రెండు రూపాలుగా ఉద్భవించే కదా విష్ణుమూర్తిలోంచి చెప్పుకున్నాం మనం శ్లోకంలో. విష్ణోహ స్వరూపవతు పరతోహి అనేటటువంటి శ్లోకం మనం చెప్పుకున్నాం కదా. ఆ శ్లోకంలోంచి ఉద్భవించినటువంటి రూపాలు కదా ప్రధానము పురుషుడు అనేటటువంటిది. ఈ ప్రధానం వచ్చేసరికి పురుషుడు అంటే మనం ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క రూపము ఉపాధికరమైనటువంటి రూపాలన్నీ కూడా పురుషుడు అని అనుకుందాం. ఈ ప్రధానం అన్నది ఏమిటి అసలు? ఈ పురుషుడు ప్రధానం నుంచి విడిపోయాడు. పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా భగవద్ అనుగ్రహంతో పుడుతూ భగవంతుణ్ణి మరిచిపోయింది ఈ పురుషుడు అనేటటువంటి. ఆ భగవంతుడే ప్రధానం. చూసారా, భగవంతుడే ప్రధానం. ఈ ప్రధానం నుంచి పురుషుడు విడిపోయాడు. విడిపోయినటువంటి పురుషుడు మరలా ప్రధానం దగ్గరికి రావాలి, ఆ ప్రధానాన్ని పట్టుకోవాలి, ఆ ప్రధానాన్ని అర్థం చేసుకోవాలి. ప్రధానం అంటే మరేం లేదు, ప్రధానం అంటే మన పెళ్ళిళ్ళలో చేసేటటువంటిది ఎంగేజ్మెంట్ కాదు. ప్రధానం అంటే విష్ణుమూర్తి తాలూకా శక్తి స్వరూపాన్ని పట్టుకోవాలి. ఆ విష్ణువే విష్ణువులోంచి ప్రధానము పురుషుడుగా ఉద్భవించారు. రెండు రూపాలుగా ఆయన రూపాంతరం చెందారు. ఆ రూపాంతరాలలో పురుషుడు ప్రధానమైనటువంటి విష్ణుమూర్తిని వదిలేసి ఈ ప్రాకృతికమైనటువంటి ధర్మాలలో పడి కొట్టుకుంటున్నాడు. ఆ ప్రాకృతమైనటువంటి ధర్మాలు భగవంతుడు నిర్దేశించిన ఎంతవరకు పట్టుకోవాలో అంతవరకు పట్టుకొని ఆ తర్వాత విష్ణుమూర్తిని పట్టుకోవాలి. సరే, మనం బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు అనేటటువంటి నాలుగు దశలు.
చక్కగా ఈ నాలుగు దశల్లో మనం తెలుసుకుంటూ చూసారా, మనం చెప్పుకుంటూ పోతే ఈ ఈ ఒక్క శ్లోకానికే ఇంచుమించుగా మూడు నాలుగు వీడియోలు చేయాల్సి ఉంటుంది. అందుకేంటంటే పురుషుడు పురుష రూపంలోకి వచ్చినటువంటి ప్రకృతిలోకి పుట్టినటువంటి ప్రతి ఒక్క పదార్థము కూడా భగవంతుణ్ణి విస్మరించింది అనేటటువంటిది ఇక్కడ మనకు ప్రధానంగా కనబడుతుంది, ప్రధానంగా గోచరిస్తున్నది. బుద్ధికి గోచరం కానటువంటి శక్తి రెండు రూపాలుగా మారి, ఒక రూపం ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క ప్రాణికి ఒక రూపమైతే ప్రధాన రూపం విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తిని ఈ ప్రకృతిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి విడిచిపెట్టేసినటువంటి పరిస్థితులు కలి ప్రభావానికి లోనైనటువంటి వాడు. అలాంటి వారు అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని తెలుసుకొని ప్రధానమైనటువంటి విష్ణుమూర్తిని పట్టుకొని ఆ విష్ణువు తాలూకు అనుగ్రహాన్ని సముపార్జన చేసుకొని అంత్యమందు ముక్తి సామ్రాజ్యాన్ని పొందాలనేటటువంటి సత్సంకల్పంతో ఈ వీడియోలు ప్రారంభం చేయడం జరిగింది. ఇంకా మనం చెప్పుకుందాం ఈ ఈ శ్లోకం తాలూకా అర్థం మరొక వీడియోలో ఇంకా మనం వివరంగా తెలుసు తెలియజేసుకుందాం. ప్రస్తుతానికి ఈ శ్లోకాన్ని పూర్తి చేద్దాం వీడియో పూర్తి అయ్యేలోపు. విష్ణోః స్వరూపాత్ భరతో హి తేన్యే రూపే ప్రధానం పురుషస్య విప్ర తస్యైవ తేనే తస్యైవ తే అన్యేన ధృత విముక్తే రూపాంతరం యద్వద్విజకాల సంజ్ఞకం. ద్విజకాల సంజ్ఞకం. ద్విజుడు అంటే ఇక్కడ మరొకడు కాదు, బ్రహ్మనే ద్విజుడిగా రూపాంతరం. ఆయన సంజ్ఞ రూపంగా ఈ బ్రహ్మాండమంతా సృష్టి సృష్టింపబడింది అనేటటువంటి ఒక అర్థం చేసుకుంటూ విష్ణువు యొక్క మరో రూపం చేత సృష్టికాలంలో చేర్చబడి ప్రళయకాలంలో విడదీయబడింది. జాగ్రత్తగా ఇది దీన్ని ఎక్కువ మనం లెంత్ లెంత్ చేయటం లేదు ఈ వీడియోని. మరొక వీడియో మనం పదిహేను నిమిషాలు పదహారు నిమిషాలు చెప్పుకునేటప్పుడు చెప్ ప్రత్యేకంగా చెప్పుకుందాం దీని గురించి. కాకపోతే ఏంటంటే విష్ణువు యొక్క రూపం చేత సృష్టికాలంలో చేర్చబడి ప్రళయకాలంలో విడదీయబడింది. కావున ఓ ద్విజోత్తమ, ద్విజుడు అంటే మైత్రేయ మహర్షి, పరాశరుడు మైత్రేయునికి చెప్తున్నాడు, ఓ ద్విజోత్తమ, ఈ సంయోగ వియోగమ హేతువైనటువంటి రూపాంతరానికి కాలం అని పేరు. జాగ్రత్తగా అక్కడ పట్టుకోవాలి మనం. విష్ణువు తాలూకా మరో రూపం చేత రెండు రూపాలుగా మారాయి కదా, పరమేశ్వరుడు ప్రధానము పురుషుడు అనేటటువంటి రూపాలుగా ఈ పురుష రూపం అంతా ఇది వచ్చింది, ఇటు పక్క ప్రకృతిలోకి వచ్చేసింది, ప్రధానమైనటువంటి రూపం అక్కడ ఉండిపోయింది. ఆ మరో రూపం చేత విష్ణువు యొక్క ప్రథమ రూపం అనేటటువంటి రూపం చేత సృష్టికాలంలో చేర్చబడి, జాగ్రత్తగా గమనించండి, సృష్టికాలంలో చేర్చబడి, సృష్టికాలం అంటే ఏమిటి? బ్రహ్మదేవుడు సృష్టించేటటువంటి కాలము. ప్రళయకాలంలో విడదీయబడింది, ప్రళయకాలంలో విడదీయబడింది, బ్రహ్మచేత సృష్టించబడింది, విడదీయబడింది విష్ణుమూర్తి ఆజ్ఞతో బ్రహ్మ చేసేటటువంటి సృష్టి క్రమంలో. ఇవి రెండు సంయోగ వియోగముల కాలమే. ఆ సంయోగము వియోగము, పుట్టి మరణించడం, సృష్టించి లయం చేయడం.
ప్రారంభము అంత్యము ఇది అంతా కూడా విష్ణువు తాలూకా సంయోగ వియోగ హేతువైనటువంటి రూపాంతరానికే కాలము అని పేరు. అంటే ఇప్పుడు కాలం ఎవరి నుంచి ఉద్భవించింది? పరమేశ్వరుడైనటువంటి విష్ణువు నుంచే కదా ఉద్భవించింది. ఆ ఉద్భవించినటువంటి కాలం ఎలా రూపాంతరం చెందుతుంది? ఆ రూపాలలో మహత్తత్వం ఎలా ఉద్భవించింది? మహత్తత్వంలోంచి త్రిగుణాలు ఎలా పుట్టాయి అనేటటువంటి మనం వచ్చేటటువంటి వీడియోలో చెప్పుకుందాం. గురువుగారు ఒకరు ఈ వీడియో చూసినటువంటి ఆయన మనకు తెలిసిన వారే, ఆయన ఫోన్ చేసి, గురువుగారు రోజుకి ఒక వీడియోలో మూడు తప్పితే ఐదు శ్లోకాల కన్నా ఎక్కువ చె చెప్పలేకపోతున్నారు, దేనికి ఒక అరగంట గంట సేపు వీడియో తీసుకోవచ్చును కదా, ఆ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చును కదా అని ఒక ఆయన నాకు ప్రశ్న వేస్తే నేను అన్నాను, గంట కాదయ్యా, మేము పురోహితులం, మేము వైదికులం, మేము ఈ వైదికులం మేము పెళ్ళిళ్ళు పేరంటకాలు చేసినప్పుడు కనీసం మూడు నాలుగు గంటల కాలం కూర్చొని చేయిస్తూ ఉంటాం. ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నా వినేటటువంటి శ్రోతకి సమయభంగం కలిగించకుండా ఉండాలి. అందుకే మూడు తప్పితే ఐదు శ్లోకాలకు మించి ఈ వీడియోలు చేయలేకపోతున్నాం. ఎందుకయ్యా అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితే ఈ శ్లోకం ఒకటే పదిహేను నిమిషాలు దగ్గర దగ్గర ఎనిమిది నిమిషాలు తింటున్నది ఈ శ్లోకం ఒకటే. ఎందుకు అర్థం అవ్వడానికి, మీకు వివరం చెప్పడానికి. ఏదో శ్లోకం చదువుకొని దాని తాత్పర్యం చదువుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. విష్ణు పురాణం ఇరవై మూడు వేల శ్లోకాలు ఏమి ఎన్ని రోజులు కావు, మహా అయితే నలభై రోజులు యాభై రోజులు, దగ్గర దగ్గర రెండు మాసాల్లో ఒక పురాణం మనం పూర్తి చేసేసుకోవచ్చు. కాకపోతే పురాణం పూర్తి చేసుకోవడానికి, అర్థం చేసుకుని అన్వయం చేసుకోవడానికి ఈ రెండింటి మధ్యన హస్తిమసికాంతర భేదం ఉంది. హస్తి అంటే చంద్రుడు, మసికాంతరం అంటే ఆ చంద్రుడిలో మచ్చ. ఆ భేదం ఉన్నది. ఆ భేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలి? ఈ విష్ణు పురాణం విని తరించాలనే కదా మన ప్రయత్నం. తరించకుండా ఏదో పారాయణ చేసుకుంటున్నాం, ఏదో చూసుకుంటున్నాం, ఏదో వింటున్నాం, వెళ్ళిపోతున్నాం అనేటటువంటి భావన కాకుండా మనం తరించాలి, మన ద్వారా పది మందిని తరింపజేయాలి. మన కుటుంబం ఎల్లవ ఎల్లవేళల యందు సర్వకాల సర్వావస్థల యందు స్వామి అనుగ్రహంతో, స్వామి కృపా కృపా కటాక్ష వీక్షణలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలంటే ప్రతి ఒక్క శ్లోకము, ప్రతి ఒక్క తాత్పర్యము జాగ్రత్తగా గ్రహించాలని కదా ఎంత కష్టపడి మనం నేను చెప్పడం కానీ, మీకు తెలియజేయడం కానీ, నేను తెలుసుకోవడం కానీ, మీకు తెలియజేయడం కానీ. ఇక్కడ మనం చూసినట్లయితే విష్ణు స్వరూపం ప్రధానము పురుషుడుగా రెండు రూపాంతరాలు చెంది ఆ రెండు రూపాంతరాలలో బ్రహ్మ సృష్టిగా చేసేటటువంటి క్రమంలో సృష్టించబడింది, ప్రళయం అయినటువంటిది ప్రళయకాలంలో విడదీయబడింది. ఈ రెండు తాలూకా సంయోగ వియోగ కాలాన్ని, సంయోగ వియోగ సమయానికే కాలము అని పేరు పెట్టారు మన పరాశర మహర్షి. ఆ కాలం కూడా విష్ణుమూర్తిలోంచి ఉద్భవించింది అనేటటువంటి ఆ ఒక్క పదం మనం చెప్పుకుంటూ ఇక్కడితో ఈ వీడియో పరిసమాప్తం చేసుకుంటున్నాం. ఇప్పటికే పద్దెనిమిది నిమిషాల పైన అయిపోయింది. కావున ఇక్కడితో ఈ వీడియో పరిసమాప్తం చేసుకుంటున్నాను. ఎప్పట్లాగే అందరికీ చెప్పేది ఏంటయ్యా అంటే, ఈ వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తాలూకా అమూల్యమైనటువంటి వాక్కుల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా మనం తరిద్దాం, మన చేతి ద్వారా పది మందిని తరింపజేద్దాం. హరి ఓం. స్వస్తి.